దేవతలు నిలయాడిన ప్రాంతం, మునులు తపశ్శక్తి పొందిన ప్రదేశం, రాజులు పరిపాలించిన రాజ్యం, వేద బ్రాహ్మణులు పుట్టిన గడ్డ మన చెన్నూరు గ్రామం. ఎంతో ప్రాశస్త్యం పొందిన ఈ చెన్నూరు పొలిమేరలో అనేకమైన చారిత్రక కట్టడాలు, కనువిందు చేసే ప్రకృతి అందాలు, పల్లె సొగసులు చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. వాటిలో మచ్చుకు కొన్నిటినైనా మీకు పరిచయం చేసే ప్రయత్నంలో నా ఛానల్ ద్వారా ఇప్పుడు మీకు
జగన్నాథాలయం పరిచయం చేయబోతున్నాను.
Welcome back to C M star channel. ఒక అద్భుతమైన చరిత్ర తెలుసుకోబోయే ముందు మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి బెల్ కొట్టండి ఫ్రెండ్స్.
మంచిర్యాల జిల్లా కేంద్రానికి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న చెన్నూరుకు పట్టుకొమ్మలాంటి పల్లెలు అనేకం ఉన్నాయి. అలాగే పురాతన కాలంలో వెలిసిన గుళ్ళు గోపురాలు ఉన్నాయి. వాటిలో ఇప్పుడు జగన్నాథ ఆలయం గురించి తెలుసుకుందాం. ఆ జగన్నాథుడి దివ్యధామం మన చెన్నూరులో వెలసిన బలభద్ర సుభద్ర సమేత జగన్నాథాలయం. దర్శించినంతనే పూరీ జగన్నాథుని దర్శించిన పుణ్యఫలం లభిస్తుంది. మన మంచిర్యాల జిల్లాలోని అతి ప్రాచీనమైన సుమారు ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ జగన్నాథ స్వామి ఆలయం ఇదే. ఈ ఆలయం మంచిర్యాల జిల్లా నుండి సుమారు నలభై కిలోమీటర్ల దూరంలో చెన్నూరు పట్టణంలో వెలిసింది. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నదే అశ్వత్థ వృక్షం, అంటే రావి చెట్టు. ఈ చెట్టు చుట్టూ మనసులో కోరికలు కోరుకుని ఐదు చుట్లు తిరిగినట్లయితే మన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని అంటారు. ఆలయంలోకి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభం దర్శనమిస్తుంది.
ఈ చెట్టు కింద వెలిసింది వినాయకుడు.
ధ్వజస్తంభానికి అవతలి వైపు ప్రధాన ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి ఈ ఉప ఆలయం గరుత్మంతుడు ఆంజనేయుడు ఉన్న ఆలయం. మరియు పక్కన చూసినట్టయితే జంటనాగుల శిలా విగ్రహం ఉంటుంది. జంటనాగులు అనగా సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా భావిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకున్నట్టయితే సంతానం కలగని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. దీనినే స్వామివారి కళ్యాణ మండపం అంటారు. హోమాది కార్యక్రమాలు జరుగు స్థలం ఇదే.
అలాగే దేవాలయ ప్రాంగణంలోనికి ప్రవేశించిన తర్వాత స్వామివారి యొక్క విమాన గోపురం పైన స్వామివారి యొక్క సుదర్శన చక్రాన్ని దర్శనం చేయవచ్చు. అయితే పూరిలో నీలిచక్రమణితో నిండుకున్నటువంటి సుదర్శన చక్ర రాజ్యం ఎట్లా ఉందో అలాగే ఇక్కడ సుదర్శన చక్రాన్ని ఆనాటి కాలంలో నిర్మించారు. అటువంటి సుదర్శన చక్రాన్ని కేవలం దీక్షణ మాత్రం చేత, అంటే దేవాలయానికి రాలేనటువంటి వారు కేవలం విమాన గోపురం పైన ఉన్న చక్రరాజమును దర్శనం చేసిన స్వామివారి దర్శనం చేసుకున్నటువంటి ఫలం కలుగుతుందని ఇక్కడి వేద పండితులు తెలియజేస్తున్నారు. ఇదిగో ఈ కనిపిస్తున్నదే ఉత్తర ద్వారము. శ్రీ వైష్ణవాలయాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ ప్రతి ఆలయంలో ఉత్తర ద్వారం ఉంటుంది. ప్రతి సంవత్సరము ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారము ద్వారా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే భక్తులు రకరకాల పిండి వంటలు చేసుకువచ్చి స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ గుడి స్తంభాలను చూసినట్లయితే ఆనాటి హస్తకళాకారుల నైపుణ్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేము. ఏకశిలా స్తంభాలను అందమైన ఆకృతిలో చెక్కారు. వీటిని చూస్తుంటే ఓరుగల్లు కోటలోని వెయ్యి స్తంభాల గుడి స్ఫురణకు వస్తుంది. సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాలకు పైగా ఈ గుడికి ప్రధాన అర్చకులుగా ఉంటున్న దామెర వంశస్థులలో ప్రస్తుత ప్రధానాచారి దామెర మోహనాచారి కుమారుడి మాటలలో మరికొంచెం చరిత్ర తెలుసుకుందాం.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా బలభద్రాయ జగన్నాథాయ మంగళం. తెలంగాణ రాష్ట్రంలో మంచిర్యాల మండలంలో చెన్నూరు గ్రామంలో వెలిసినటువంటి సాక్షాత్తు సుభద్ర బలభద్ర నారసింహ సుదర్శన యోగదండ సమేత శ్రీ జగన్నాథ స్వామి వారి యొక్క క్షేత్రము. ఇక్కడ స్వామివారు సుమారు నాలుగు వందల యాభై సంవత్సరముల క్రితం ఇక్కడ పరిపాలించేటువంటి సామంతరాజు గారికి స్వప్న దర్శనమిచ్చి స్వామి ఇక్కడ ఎంచుకొని ఇష్టపడి ఇక్కడికి రావడం జరిగింది. అలా రాజుగారు పూరి క్షేత్రానికి వెళ్ళి స్వామివారి యొక్క మూర్తులను తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. అలా అప్పటి నుంచి ప్రతిష్టాపన చేయబడినటువంటి మూర్తి ఇప్పటి వరకు కూడా వాటికే ఆరాధనలు కొనసాగుతున్నవి. అవి దారుమూర్తులు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరకుండా ఇక్కడ మూర్తులు ఉండడం అనేటువంటిది విశేషం. జగన్నాథ స్వామి నయనపథగామి భౌతుమే. మరి స్వామి కేవలం నేత్రదృష్టితో మాత్రమే సమస్తమైనటువంటి ఈతి బాధలను తొలగించేటువంటి స్వామి. అటువంటి జగన్నాథ స్వామిని పూరికి వెళ్ళనటువంటి వాళ్ళు, అంటే అంత దూరంలో ఉన్నటువంటి పూరి క్షేత్రాన్ని దర్శించలేనటువంటి వాళ్ళు సాక్షాత్తు దివ్యదేశంతో సమానమైనటువంటి ఈ యొక్క స్వామివారి క్షేత్రాన్ని దర్శించినట్టయితే సమాన ఫలితం, దర్శన ఫలం కలుగుతుందని చెప్పేసని పెద్దల యొక్క ఉవాచ. మరి ఇక్కడ పాంచరాత్ర ఆగమ శాస్త్రాన్ని అనుసరించి స్వామివారి యొక్క ఉత్సవాది ఆరాధనాది కైంకర్యములు జరుగుతూ ఉంటాయి. ఈ క్షేత్రాన్ని మొదటి నుంచి సుమారుగా మూడు వందల సంవత్సరముల నుంచి కూడా దామెర వంశస్థులు వంశపారంపర్యంగా స్వామివారి యొక్క ఆరాధనాది కైంకర్యములు సలుపుతున్నాం. ఇప్పుడు మా నాన్నగారు దామెర మోహనాచార్యులు గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ స్వామివారి యొక్క ఆరాధనాది ఉత్సవ మహోత్సవాది కార్యక్రమాలు కూడా అత్యంత అద్భుతంగా గ్రామస్తుల యొక్క సహకారంతో, భక్తుల సహకారంతో అత్యంత వైభవపేతంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని జరుపుకుంటుంటాం. మరి ఈ క్షేత్రము సాక్షాత్ ఉత్తరవాహిని నదీ క్షేత్రం తీరంలో అగస్త్య తపోక్షేత్రంలో ఈ యొక్క క్షేత్రం ఉండడం అనేటువంటిది చాలా విశేషము. మరి తెలంగాణలోనే ఇది మొట్టమొదటి జగన్నాథాలయంగా చెప్తూ ఉంటారు పెద్దలు. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం స్వామి ఇష్టపడి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈ స్వామిని దర్శించినంత మాత్రాన్ని సమస్తమైనటువంటి ఈతి బాధలన్నీ కూడా తొలగిపోయి వారి వారి యొక్క కామ్య సిద్ధులు కలుగుతాయి. ఇది మోక్ష క్షేత్రంతోని సమానమట. మరి ఈ యొక్క అన్నప్రసాద క్షేత్రమైనటువంటి ఈ పూరీ జగన్నాథుడికి స్వామివారు నిత్య ఆ భోగ ఆరాధనలతోని అత్యంత వైభవపేతంగా ఇక్కడ కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి. మరి ఇలా ప్రతి ఏకాదశి గాని, విశేషంగా శనివారం గాని, గురు పుష్యమి యోగములో శనివారం అష్టమితో కూడుకున్నటువంటి శనివారం యందు, మరి పౌర్ణిమ అమావాస్య తిథుల యందు, అంగారక చతుర్దశి తిథుల యందు ఈ స్వామివారిని దర్శనం చేయడం అనేటువంటిది చాలా విశేషం. కాబట్టి ఇటువంటి విశేష సమయములు మరియు విశేషమైనటువంటి ప్రకారంలో భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి తరించగలరని ప్రార్థన. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.